అత్యయసు వార్త ఇరవై మూడవ అధ్యాయము అప్పుడు ఏసు జన సమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను శాస్త్రులను పరిసయులను మోసేపీఠమందు కూర్చుండేవారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ అనుసరించి గైకొనిడి అయినను వారి క్రియల చొప్పున చేయకుడి వారు చెప్పుతరే కానీ చేయరు మోయశక్యము కానీ భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుతరే గాని తమ వ్రేలుతోనైనాను వాటిని కదిలింపనొల్లరు మనుష్యులకు కనబడు నిమిత్తము తమ పనులన్నయూ చేయుదురు తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగానూ చేయుదురు విందులలో అగ్రస్థానములను మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు మీరైతే బోధకులని పిలువబడవద్దు ఒక్కడే మీ బోధకుడు మీరందరూ సహోదరులు మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు ఒక్కడే మీ తండ్రి ఆయన పరలోకమందున్నాడు మరియు మీరు గురువులని పిలువబడవద్దు క్రీస్తు ఒక్కడే మీ గురువు మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలను తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయెదురు మీరందులో ప్రవేశింపరు వారిని ప్రవేశింపనీయరు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా ఒకని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టు వచ్చెదరు అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండంతలు నరకపాత్రునుగా చేయుదురు అయ్యో అందులైన మార్గదర్శకులారా ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు కానీ దేవాలయములోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది బంగారమా బంగారమును పరిశుద్ధ పరశు దేవాలయమా మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు కానీ దాని పైనుండు అర్పణము తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దుడని మీరు చెప్పుదురు అవివేకులారా అందులారా ఏది గొప్పది అర్పణమా అర్పణమును పరిశుద్ధపరచు బలిపీటమా బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దాని తోడనియు దాని పైనుండి వాటన్నిటి తోడనియూ ఒట్టు పెట్టుకొనిచున్నాడు మరియు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దాని తోడనియు అందులో నివసించు వాని తోడనియూ ఒట్టు పెట్టుకొనిచున్నాడు మరియు ఆకాశము తోడని ఒట్టు పెట్టుకున్నవాడు దేవుని సింహాసనము తోడనియు దానిపైన కూర్చున్నవాని కూర్చున్న వాని తోడనియు ఒట్టు పెట్టుకుని అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా మీరు పుదీనాలోనూ సోపులోను జీలకర్రలోను పది చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను అందులైన మార్గదర్శకులారా దోమ లేకుండునట్లు వడియగట్టి ఒంటన మృంగువారు మీరే అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండియున్నవి గుడ్డి పరిసయుడా గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి అగనట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయము అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు అవి వెలుపల శృంగారముగా అగపడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండియున్నవి అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా అగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండియున్నారు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయులారా మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరీలను శృంగారించుచు మనము మన పితృల దినములలో ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయంలో వారితో పాలువారమై ఉండకపోదమని చెప్పుకొందురు అందువలననే మీరు ప్రవక్తలను చంపి చంపిన వారు కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకొనచున్నారు మీరును మీ పిత్రుల పరిమాణమును పూర్తి చేయుడి సర్పములారా సర్ప సంతానమా నరక శిక్షణ మీరెలాగూ తప్పించుకొందురు అందుచేత ఇదిగో నేను మీ వద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణమునకు తరుముదురు నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకియా కుమారుడగు జకరియా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును ఇవన్నీయు ఈ తరము వారి మీదకి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఎరుషలేమా ఎరుషలేమ ప్రవక్తలను చంపుచును నీ ఎద్దకు పంపబడిన వారిని రాళ్ళతో కొట్టుచును ఉండుదానా కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకునునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకునవలెనని ఇంటిని కాని మీరు ఒళ్ళకపోతురి ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును కాకని మీరు చెప్పువరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను దేవుడి పరిశుద్ధ లేఖనమును దీవించి ఆశీర్వదించునుగాక ఆ మీన్ ఈరోజు వాక్యం విన్నాడు కల మరికొంతమందికి వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్